అందరి సమాచారం ఛానల్కు స్వాగతం. తగ్గేదేలే అంటున్నాడు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. అంతేకాదు, గెలుపు తమదే అంటూ ఓవర్ కాన్ఫిడెన్స్తో మరోసారి ప్రపంచాన్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఇది అదే దేశం, ఉగ్రవాదానికి జెండా పట్టిన దేశం. ఇది అదే పాకిస్తాన్, ఓ విధంగా తలిబానాలతో చేతులు కలిపి శాంతిని చీల్చే కుట్రలు పన్నుతున్న దేశం. ఈసారి పామును బుద్ధిగా వదిలేస్తే రేపు అది మన ఇంటి చెంతకు వచ్చి విషం చిమ్ముతుంది. పామును చచ్చే వరకు కొట్టాలి అన్న పెద్దల మాటల వెనుక అనుభవంతో కూడిన నిజం ఉంది. షరీఫ్ మాట్లాడే ప్రతి మాట వెనుక ఒక ఉద్దేశ్యం ఉంది. ప్రజలను రెచ్చగొట్టడం, భారత్ను చెడుపడగొట్టే ప్రయత్నం చేయడం, అది పాక్ చరిత్రలో భాగం, భవిష్యత్తులో ప్రమాదం. భారతదేశం మౌనంగా ఉండదు. ఉగ్రవాదానికి ముద్దుపెట్టిన దేశాన్ని ప్రపంచానికి అసలైన రూపం చూపించే సమయం ఇది. షరీఫ్ అసలు ప్లాన్ ఏంటి? పాక్ చేస్తున్న కుట్రలపై భారత ప్రతిస్పందన ఎలా ఉండాలి? ప్రజలుగా మనం ఎలా స్పందించాలి? ఇలా చాలా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఈ నిజాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇది విశ్లేషణ కాదు, ఇది చైతన్యం. ఇది ఓ వీడియో కాదు, ఓ హెచ్చరిక. జాగ్రత్త, జాగ్రత్తగా చూసేయండి.
जो बरक़ रवां से बढ़कर हैं, वो अज़्म वफा का पैकर हैं।
अफवाज पाकिस्तान, अफवाज पाकिस्तान, पाकिस्तान।
मट्टी की कसम हरदम पे हम कर देंगे खत्म, बढ़ते ये कदम, हाँ जुर्रत की यलगार है हम।